మన ఫ్యామిలీలో ఒక్కలన్నా ఉంటారు, హే జున్నా అని ఎగ్జైట్ అయిపోయిన వాళ్ళు. మా ఇంట్లో రమేష్కి చాలా ఇష్టం, ఫేవరెట్ స్వీట్ అనమాట.
Hi hello, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs hashtag Thulvika. ఈరోజు మన వ్లాగ్లో స్పెషల్ ఏంటంటే జున్ను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను.
రమేష్ ఫస్ట్ డే మిల్క్ తెచ్చారు. ఆల్రెడీ మన ఛానల్లో కామధేను జున్ను పౌడర్తో చేసిన జున్ను ఉంటుంది. పౌడర్తో చేసిన జున్ను ఎంత మంచి ఫీల్ ఇచ్చినా first day milk first day మిల్కే. నేను ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ఒక గ్లాస్ ఆఫ్ జున్ను పాలకి గ్లాసున్నర ఫుల్లీ ఫ్యాటెడ్ మిల్క్ వేసుకుంటున్నాను.
బెల్లం
బెల్లం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ స్వీట్ తింటారు, కొంతమంది తక్కువ స్వీట్ తింటారు. నేనైతే గ్లాస్ సకానికి పైగా వేసుకున్నాను బెల్లం. ఒక స్పూన్ మిరియాలను తీసుకొని కచ్చపచ్చగా దంచుకున్నాను. ఇలా దంచుకొని వేసుకుంటే నాకు బాగా నచ్చుతుంది. కొంతమంది మిక్సీ కూడా పట్టుకోవచ్చు, యాజ్ your wish.
మీకు ఒక Story
Story share చేయాలి. నాకు సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అమ్మమ్మ వాళ్ళకి ఆవులు గేదెలు ఉండేవన్నమాట. మేము వెళ్ళే టైంలోనే కరెక్ట్గా ఆవు ఈనడం, పెద్ద కంచంలోని పెద్ద పెద్ద జున్ను ముక్కలు వేసి మా అమ్మమ్మ నాకు అప్పుడు ఇచ్చింది. ఇప్పటికీ మర్చిపోలేను ఆ రోజు.
ని
జున్ను అనగానే నాకు ఫస్ట్ ఆ ఫీల్ గుర్తొస్తుంది.
జున్నులో
వేసిన ఇంగ్రీడియంట్ సొంటి అండ్ ఇలాచీ పౌడర్. ఇలాచీలు తక్కువ ఉన్నాయని షుగర్ ఎక్కువ వేసి ఆడాను, అందుకే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. అండ్ that చాలా వరకు సొంటి వేయరు, బట్ నేను వేస్తాను. వేస్తే ఇంకా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అన్నీ వేసిన తర్వాత చక్కగా ఇలా స్ట్రెయిన్ చేసేసుకోండి. కొంతమంది స్ట్రెయిన్ చేయరు. అలా వేసేయడం వల్ల ఏమవుతుంది అంటే బాగా వస్తుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటారు. కానీ అలా ఏం కాదు, అవంతా అడుక్కెళ్ళిపోయి మనం తినేటప్పుడు పళ్ళు మధ్యలోకి చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
జున్నుని నేను
ఇడ్లీ పాత్రలో చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని అందులో స్టాండ్ పెట్టేసుకోండి. మీరు ఏ గిన్నెలో అయితే స్ట్రెయిన్ చేసుకున్నారో ఆ గిన్నెతో అలా పెట్టేసి దాని మీద మూత పెట్టేయండి. జున్ను చేసినప్పుడు స్టార్టింగ్లో ఇవి పాలు కదా పొంగిపోతాయని నేను భయపడ్డాను. బిగినర్స్ అలాగే ఉంటారు. బట్ ఇప్పుడైతే నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చేసింది చాలాసార్లు చేయడం వల్ల, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. మూత పెట్టిన తర్వాత ఒక రాయి పెట్టుకున్నాను, ఎందుకంటే బరువుగా ఉంటే ఇంకొంచెం మంచి ఆవిరిగా పట్టి ఇంకా బాగా అవుతుందని. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే అయిపోద్ది ఈ జున్ను. నాదైతే చాలా చక్కగా టేస్టీగా వచ్చింది. ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ చేశాను ఈ వీడియో, ఇంకా అలాగే ఉంది మన ఆల్బంలో. Why not మనం షేర్ చేసేయాలి కదా అని పెట్టేస్తున్నాను.
జున్ను అనేది
మనకు ప్రాపర్గా కుక్ అయిందో లేదో ఒక నైఫ్ తీసుకొని అందులో గుచ్చి చూడండి. నైఫ్ అనేది క్లియర్గా వచ్చేస్తే పర్వాలేదు కుక్ అయినట్టు, లేదు దానికి ఏమైనా అంటుకొని ఉంటే అంత ప్రాపర్గా కుక్ అవ్వలేనట్టు. జున్ను ఫస్ట్ డే కన్నా సెకండ్ డే నాకు చాలా ఇష్టం. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ డేకి ఎందుకు బాగుంటుందో కూడా చెప్తాను. నెక్స్ట్ డేకి జున్నులో ఉన్న వాటర్ శాతం అంతా ప్లేట్లోకి వచ్చేస్తుంది. అందులో డిప్ చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అనమాట జున్ను. జున్ను ఎవరైతే ఇష్టమో వాళ్ళు తప్పకుండా ట్రై చేసి మీ వాల్యుబుల్ కమెంట్స్ అనేవి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఒరిజినల్ పాలతో జున్ను నేను ఎలా చేసుకున్నానో చూపించేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే.